రాడిసన్ బ్లూ డ్రగ్స్ కేసు దర్యాప్తులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కేసులో డైరెక్టర్ జాగర్లమూడి క్రిష్ పేరు ఉండటం కలకలం రేపుతోంది. ఎఫ్ఐఆర్లో క్రిష్ పేరును చేర్చారు గచ్చిబౌలి పోలీసులు. ఎఫ్ఐఆర్లో ఎనిమిదవ నిందితుడిగా క్రిష్ పేరును చేర్చారు. పార్టీ జరుగుతున్న రూమ్ లో క్రిష్ అరగంట పాటు కూర్చున్నారు. వివేకానందతో కాసేపు మాట్లాడారు. అయితే హోటల్ యజమాని వివేకానందతో తనకు అప్పుడే పరిచయం ఏర్పడిందని చెబుతున్నారు క్రిష్. డ్రైవర్ రాగానే పార్టీ నుంచి వెళ్లిపోయారు క్రిష్. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి రాధాకృష్ణ live లోనే సిద్ధంగా ఉన్నారు. రాధాకృష్ణ, ఇటువంటి డ్రగ్స్ కేసుల్లో ఇంతకు ముందు కూడా మనం కొంతమంది సినీ సెలబ్రిటీస్ పేర్లు విన్నాము, వాళ్ళని విచారించడం కూడా చూసాము. బట్ క్రిష్ పేరు, డైరెక్టర్ క్రిష్ పేరు ఫస్ట్ టైం వింటున్నాం. సో ఏంటి కారణం ఏంటి?
యా సౌజన్య, ఇప్పుడు పోలీసులు జరుపుతున్న దర్యాప్తులో ఇప్పుడు డైరెక్టర్ క్రిష్ పేరు కూడా వెలుగులోకి రావడం జరిగింది. నిన్న పోలీసులు జారీ చేసిన అంటే విడుదల చేసిన ఎఫ్ఐఆర్ లో కూడా ఎనిమిదవ నెంబరు క్రిష్ పేరే ఉండడం జరిగింది. ఇందులో క్రిష్ తోటి మనం మాట్లాడడం జరిగింది. క్రిష్ ఏం చెప్తున్నాడంటే, తాను ఆదివారం రోజు సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు తాను రాడిసన్ హోటల్కి వెళ్ళాను. అక్కడ కొంతమంది ఫ్రెండ్స్ పరిచయం ఉన్నారు, వాళ్ళు రమ్మని చెప్తే తాను వెళ్ళాను. ఆ తర్వాత గంట సేపు హోటల్లోనే ఉండి ఆ తర్వాత ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు తాను వెళ్ళిపోయానని కూడా క్రిష్ మనతో మాట్లాడినప్పుడు కూడా చెప్పడం జరిగింది. అయితే పోలీసులు మాత్రం అతను రాడిసన్ హోటల్కి వచ్చాడు అంటే ఆ గదిలోకి వచ్చి తిరిగి వెళ్ళాడు కాబట్టి అతనికి నోటీసులు కూడా సర్వ్ చేశారు. అతని నుంచి ఒక స్టేట్మెంట్ కూడా తమకు కావాలని క్రిష్ కి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో క్రిష్ పోలీసులకి స్టేట్మెంట్ ఇచ్చే అవకాశం కూడా కనబడుతుంది. ఎందుకంటే ఆ దర్యాప్తు అధికారులు క్రిష్ దగ్గరకు వెళ్లి ఈ మొత్తం ఎపిసోడ్ కి సంబంధించిన అంటే డ్రగ్స్ కేసు సంబంధించిన అంశం పైన అతన్ని విచారించడం జరిగింది. ఇప్పటి వరకు ఆ డ్రగ్స్ కేసు సంబంధించిన అంశంలో ఎప్పుడు కూడా క్రిష్ కి సంబంధించిన పేరు రాలేదు. ఎందుకంటే క్రిష్ పైన ఒక మంచి అభిప్రాయం ఉంది, అతను ఎక్కడ కూడా ఆల్కహాల్ సేవించాడు, అలాగే సిగరెట్లు కూడా తాగడని చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఈ డ్రగ్స్ కేసులో, అది కూడా రాడిసన్ హోటల్లో జరిగిన డ్రగ్స్ కేసులో ఇతని పేరు వెలుగులోకి రావడం సంచలనం రేపుతుందని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ కేసులో ఇప్పుడు క్రిష్ కి స్టేట్మెంట్ కూడా రికార్డు చేయబోతున్నారు. అతని స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత అతని నుంచి స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత ఎలాంటి చర్యలు చేపట్టాలనేది కూడా చూసే అవకాశం ఒకవైపు కనబడుతుంది. అలాగే మరొక వైపు ఈ కేసుకు సంబంధించిన అంశంలో వివేకానంద తోటి ఏ విధంగా పరిచయాలు ఉన్నాయి, గతంలో ఎప్పుడైనా రాడిసన్ హోటల్ కి రావడం జరిగిందా అనేది క్రిష్ నుండి వివరాలు సేకరించే అవకాశం కూడా కనబడుతుంది. కేవలం ఆదివారం ఒక్కరోజే వచ్చారా, ఎందుకంటే రెండు రోజుల పాటు అక్కడ పార్టీ జరిగింది అనేది చాలా స్పష్టంగా ఉంది కాబట్టి ఆ రెండు రోజుల్లో ఆదివారం నాడు సాయంత్రం ఐదు నలభై ఐదుకు తాను వచ్చానని క్రిష్ చెప్పాడు. మరి శనివారం కూడా వచ్చి ఉంటాడా, దానికి సంబంధించిన వివరాలు కూడా సేకరించే అవకాశం కనబడుతుంది. అలాగే వివేకానందతో పాటు మిగిలిన వారితో ఎవరితోటి పరిచయాలు ఉన్నాయి, ఎవరి కోసం అంటే తాను చెప్పడం కూడా తనకు తెలిసిన వాళ్ళు తన స్నేహితులు అక్కడ ఉన్నారు కాబట్టి తాను వచ్చానని చెప్తున్నారు కాబట్టి ఎవరు ఆ తెలిసిన వ్యక్తులు, స్నేహితులు ఎవరు అనేది కూడా అతని నుండి వివరాలు సేకరించే అవకాశం ఒకవైపు కనబడుతుంది. మరొక వైపు కేసుకు సంబంధించిన అంశం కనుక చూసుకుంటే ఇప్పటికే సయ్యద్ అబ్బాస్ ని అదుపులోకి తీసుకున్నారు. ఇతనే మూడు గ్రాముల కొకైన్ ని తీసుకొని వచ్చినట్లు కూడా దర్యాప్తులో గుర్తించారు. కాబట్టి ఇతను ఈ డ్రగ్స్ ని ఎక్కడి నుండి తీసుకొని వచ్చాడన్న దానికి సంబంధించి ప్రస్తుతం అయితే దర్యాప్తు అధికారులు దృష్టి సారించారు. అతను మాజిద్ అనే వ్యక్తి నుండి, అంటే ఒక పెడ్లర్ నుండి అతను తీసుకొని వచ్చాడు. దాన్ని వివేకానందకి ఇచ్చినట్లు కూడా అతను దర్యాప్తులో పోలీసులకు చెప్పడం జరిగింది. ప్రస్తుతం సయ్యద్ అబ్బాస్ గచ్చిబౌలి పోలీసుల అదుపులోనే ఉన్నాడు. అతన్ని వివర విచారణిస్తున్నారు. మరొక వైపు ఈ కేసులో ఇప్పటి వరకు నలుగురికి సంబంధించిన పేర్లు వాళ్ళని అదుపులోకి తీసుకోవడం, వాళ్ళని విచారించడం అనేది జరిగింది. మిగిలిన ఎనిమిది మంది మిగిలిన వాళ్ళల్లో దాదాపు ఐదు మంది ఉన్నారు. మిగిలిన ఐదుగురులో క్రిష్ పేరు కూడా ఇప్పటికు అతన్ని విచారించడం జరిగింది. అతని నుంచి స్టేట్మెంట్ కూడా రికార్డు చేయబోతున్నారు. ఇంకా మిగిలిన నలుగురికి సంబంధించి ఇవాళ రాత్రి లోపు వాళ్ళందరినీ కూడా స్టేట్మెంట్ రికార్డు చేస్తాం. వాళ్ళకి సంబంధించిన శాంపిల్స్ సేకరించి ఒకవేళ వాళ్ళకి ఆ శాంపిల్స్ లో పాజిటివ్ కనుక వస్తే వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం లేదా వాళ్ళపైన కేసు నమోదు చేయడం అనేది చేస్తామనేది ఒకవైపు దర్యాప్తు అధికారులు చెప్తున్నారు. సౌజన్య,
మరి రాధాకృష్ణ, ఆ టూ డేస్ కూడా పార్టీకి అటెండ్ అయిన వేరే వాళ్ళ నుంచి ఏమైనా ఇన్ఫర్మేషన్ తీసుకున్నారా దర్యాప్తు అధికారులు? Because Krish drugs సేకరించారా లేదా అనే వాటికి సంబంధించి.
ఎప్పుడైతే పోలీసులు రాడిసన్ హోటల్ కి వచ్చే వస్తున్నారన్న సమాచారం తెలిసిందో వెంటనే అక్కడ ఉన్న సిబ్బంది ఈ రెండు గదుల్లో ఉన్న వాళ్ళని అలర్ట్ చేయడం, ఆ తర్వాత వాళ్ళంతా కూడా అక్కడ నుండి ఎస్కేప్ కావడం జరిగింది. ఇందులో అక్కడ ఉన్న సీసీ ఫుటేజ్ ఆధారంగా అసలు ఆ పార్టీ ఎవరు ఆర్గనైజ్ చేశారన్న దానికి సంబంధించి వివేకానందని పికప్ చేసిన తర్వాత మొత్తం లిస్ట్ అంతా కూడా వెలుగులోకి రావడం జరిగింది. నిన్ననే వివేకానందతో పాటు కేదార్ అలాగే నిర్భయ్ వీళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చేయడం, ఆ తర్వాత వివేకానందని కోర్టులో హాజరుపరిచిన తర్వాత అతనికి బెయిల్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత కేదార్ అలాగే నిర్భయ్ వీళ్ళిద్దరికి కూడా స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించి వేయడం జరిగింది. ఇప్పుడు పోలీసుల అదుపులో ఆ లిస్ట్ లో ఉన్న సందీప్ తో పాటు ఎవరైతే పెడ్లర్ ఉన్నాడో సయ్యద్ అబ్బాస్, వీళ్ళు ఇద్దరు ప్రస్తుతం అదుపులో ఉన్నారు. మిగతా నలుగురు ఎవరైతే ఉన్నారో ఈ నలుగురిని కూడా ఇవాళ రాత్రి లోపు వాళ్ళని పిలిపించే అవకాశం కనబడుతుంది. వాళ్ళ నుంచి స్టేట్మెంట్ అలాగే వాళ్ళ నుంచి శాంపిల్స్ తీసుకున్న తర్వాత ఈ కేసుకు సంబంధించిన అంశంలో వాళ్ళు ఎంతవరకు అంటే వీళ్ళందరినీ కూడా కేవలం కన్జ్యూమర్ గానే చూస్తున్నారు. కేవలం ఒక సయ్యద్ అబ్బాస్ ఒకడే పెడ్లర్ గా ఉన్నాడు, మిగతా వాళ్ళంతా కూడా కన్జ్యూమర్స్. పోలీసుల వర్షన్ ఏంటంటే కన్జ్యూమర్స్ ని కేవలం తాము కౌన్సిలింగ్ ఇవ్వడం, ఇంకొకసారి ఇలాంటి డ్రగ్స్ పార్టీలు కానీ డ్రగ్స్ సేవించడం కనుక చేస్తే క్రిమినల్ కేసులు పెడతామని వాళ్ళని హెచ్చరించడం వరకే తాము చేస్తామనేది దర్యాప్తు అధికారులు ఇప్పుడు చెప్తున్నారు. మిగిలిన పెడ్లర్ ఎవరైతే మహమ్మద్ సయ్యద్ అబ్బాస్ ఉన్నాడో ఇతని పైన మాత్రం ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి అతన్ని రిమాండ్కు తరలించే అవకాశం అయితే కనబడుతుంది. ఇప్పటి వరకు ఇందులో సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన అంశంలో ఇప్పటికే క్రిష్ పేరు వెలుగులోకి రావడం జరిగింది. అలాగే లిషి ఒక యూట్యూబర్ ఉన్నారు, ఆ లేడీకి సంబంధించి ఆమె కూడా పేరు వెలుగులోకి రావడం జరిగింది. ఆమె ఈ కేసుకు సంబంధించిన అంశంలో కూడా ఇంకా ఆమె పోలీసులకు అందుబాటులోకి రాలేదు. నిన్న వాళ్ళు ఎప్పుడైతే ఫోన్ నెంబర్లు కానీ వాళ్ళు ఇచ్చిన అడ్రస్లు కానీ, ఇందులో ఇద్దరు ఇచ్చిన అడ్రస్లు పూర్తి స్థాయిలో తప్పున్నాయి, ఫోన్ నెంబర్లు కూడా not reachable ఉన్నాయి. అందుకోసమే వాళ్ళ కోసం ప్రస్తుతం వెతుకుతూ ఉన్నారు. వాళ్ళు కనుక పోలీసులకు చిక్కిన తర్వాత ఇంకా మరికొంతమంది పేర్లు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం అయితే కనబడుతూ ఉంది. సౌజన్య,
రాధాకృష్ణ, ఇప్పుడు ఈ కేసులో క్రిష్ కి సంబంధించి ఫర్దర్ ప్రొసీడింగ్స్ ఎలా ఉంటాయి దర్యాప్తు అధికారుల నుంచి?
యా, సౌజన్య, అంటే వీళ్ళందరినీ కూడా కేవలం కన్జ్యూమర్స్, అంటే వీళ్ళంతా కూడా డ్రగ్స్ తీసుకున్న తీసుకున్న వాళ్ళందరినీ కూడా కన్జ్యూమర్స్ గా చూస్తారు. ముందుగా వీళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఎలాంటి నష్టాలు వస్తాయి, జీవితం ఏ విధంగా చీకటిమయం అవుతుంది, ఆ డ్రగ్స్ తో ఉన్న ఎఫెక్ట్స్ ఏంటివి అనేవి ముందుగా వాళ్ళకు వివరిస్తారు వివరిస్తారు. అలాగే రెండోసారి కనుక పట్టుబడితే మాత్రం వాళ్ళ మీద ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించే అవకాశం కనబడుతుంది. అలాగే ఈ కేసులో ఇప్పుడు Director Krish కి సంబంధించిన అంశంలో కూడా అతన్ని కేవలం కన్జ్యూమర్, అంటే అతను తీసుకున్నాడా లేదా అనేది ఇంకా పూర్తి స్థాయిలో లేదు. అతను స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత అతని నుంచి శాంపుల్స్ సేకరిస్తే ఆ శాంపుల్స్ లో టెస్ట్ టెస్ట్ చేసినప్పుడు అది కనుక పాజిటివ్ వస్తే అప్పుడు అతను కన్జ్యూమర్ అయినట్లుగా కూడా తాము చెప్తాము. ఇప్పటి వరకు అయితే ఇంకా అతను శాంపుల్స్ సేకరించలేదు. శాంపుల్స్ సేకరించి స్టేట్మెంట్ రికార్డు చేసిన తర్వాత అతని పైన యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుందనేది ఒకవైపు అధికారుల వర్షన్ మనకు వినబడుతుంది.
Yes Radhakrishna, thank you, thanks for the live updates.